నా గురించి నువ్వేమనుకుంటున్నావు నువ్వు పిలిస్తే నేను వచ్చాలా వేరే ఇంకెవరినన్నా చూసుకో అలా చూడ్డం నీకు అలవాటే కదా ఓ నాకు ఇప్పుడు అర్థమైంది నేను కావాలని అక్కడ చూడలేదండి ఎక్కడ చూడలేదు అసలు ఏం జరిగిందంటే నిన్న నేను బొడ్లో సారీ అండి బీచ్ లో అనబోయే బొడ్లో అన్నాను అసలు ఏం జరిగిందంటే నిన్న బీచ్ లో ఇప్పుడు నిన్ను లోపలికి తీసుకెళ్ళాలి అంతేనా పద పద geht. అమ్మాయి అయినా నువ్వు చెప్పిన క్యాండి అమ్మాయి కూడా నువ్వు బావా ఇది మందిరా అమ్మాయి లావు అది నీ ఎక్కడికి అతనెవరు మా బావగాడు వెరీ అండ్ రొమాంటిక్ ఫెలో ఆ గురించి వసలు పట్టించుకోమల్స్ నాకు ఇక్కడ నచ్చలేదు పదవళి పదం అయితే పద ఇంకో మీ పద Welcome to All India Students Fashion Designing Competitions 2008. Now, I'll introduce the judge, Mr. Matthew, the Principal, Asian Institute of Fashion Technology from Philippines. Now, I request Mrs. Kavita saksena to please come onto the dais. Now, I invite a wonderful person as our Chairman of the Judge Panel, the Gold Medalist in Fashion Technology from Wisconsin University. మిస్టర్ మధున్ ఫ్రమ్ హైదరాబాద్ హైదరాబాద్ ఎవరు నీ ఎంట్రీ హలో ప్లీజ్ సిట్ ఇన్ సర్ వెల్కమ్ ఓహో నువ్వు ఫ్యాషన్ పెరన్నే చాలా జాగర్తగా అబ్జర్సై ఎందుకు ఎక్స్‌పీరియన్స్ కోసం నిన్ను కూడా ఫ్యూచర్ లో నేను ఇంటర్నేషనల్ మోడల్ చేయాలి కదా ఓ మై గాడ్ from Delhi students. From Hyderabad. Okay. <laughs> అర్చనా ఫ్రమ్ హైదరాబాద్ कंग्राचुलेशन मीदी हैदराबादे हैदराबादे कुछ सैट कूथ पड़ते सर पे थैंक यू थैंक यू सो मच ఫోటో ప్లీజ్ ఎక్స్క్యూజ్ మీ సార్ ఐఎమ్ ఎక్స్ట్రీమ్లీ సారీ సార్ ఏయ్ టేక్ ఇట్ ఈజీ అయినా నేను ఎవరో నీకు అప్పుడు తెలియదు కదా మీరేనే చెప్పొచ్చు కదా సార్ చెప్తే నీ అలర్ మిస్ అయ్యేవాడిని నిజంగానే సార్ ఫ్రమ్ నౌ ఆన్ వర్డ్స్ వి ఆర్ ఫ్రెండ్స్ థాంక్యూ సర్ థాంక్యూ సో మచ్ ఆ సర్ ఇఫ్ యు డోంట్ మైండ్ నేను కూడా మీలాగే ఒక గ్రేట్ ఫ్యాషన్ డిజైనర్ అవ్వాలనుకుంటున్నాను అందుకే కొంతకాలం కాలం మీలాంటి వాళ్ళ దగ్గర పని చేయాలనుకుంటున్నాను సర్ సర్ అనకలేదు జస్ట్ కాల్ మీ మదన్ అచ్చన నీలో చాలా క్రియేటివిటీ ఉంది దిస్ ఇస్ మై విజిటింగ్ కార్డ్ హైదరాబాద్ వచ్చినప్పుడు తప్పకుండా కలు హే హాయ్ మదన్ హాయ్ మీరు కూడా బయలుదేరుతున్నారా మా కామరాజు కార్ ట్యాంక్ ఫుల్ చేయించడానికి వెళ్ళాడు రాగానే బయలుదేరతాం వావ్ కార్ జర్నీ అల్లాహ్ వెట్ ఏయ్ మీరు లగేజ్ బస్ లో పెట్టండి వెళ్ళండి ఈ చిపచి కట్టలు ఏమైనా ఉన్నాయా అబ్బో షట్ అప్ వెళ్ళండి ప్లీజ్ రావే బై బై ఇంతకి గో ఎక్స్‌పీరియన్స్ ఎలా ఉంది ఓ ఇట్స్ వండర్ఫుల్ అలాగే మీలాంటి గ్రేట్ డిజైనర్ కూడా పరిచయం అయ్యారు కదా సేమ్ విత్ మీ హాయ్ బావా హాయ్ హాయ్ అమ్మాయిని తీసుకొచ్చేమిట్రా మాకు సెండ్ ఆఫ్ కాదు నీకు నాకాహ అంటే నువ్వు రావట్లేదా ఇంకో రెండు రోజులు ఇక్కడే ఉండమని మందిర ప్రేమతో గొడవ చేత్తంద బావా మేమిద్దరం డీప్ లవ్ లో ఉన్నాం మునిగిపోతావురు రే అవును నువ్వు వెళ్ళిపోతే మేమద్దరం ప్రేమలో పడి మునిగిపోతావ్ బావా నేను జనమంతా ట్రై చేసిన మళ్ళీ నాకు ఇలాంటి ఫిగర్ దొరకదు బావా బావా ఇదేనా లాస్ట్ లో బావా దయచేసిన లవ్ చెట్టుకుంటాం బావా ఎక్కడ చూసిన లవ్ లవర్స్ ఐ హైట్ డిస్ లవ్ సీస్ బాయ్ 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 రాయ్ ఇక్కడే ఉండే ఎక్కడికి వెళ్ళకో రయ్ అంటే నన్ను ఇక్కడి నుంచి ఒకనే కాలేజ్కి కలిపారా అసలు అమ్మాయి ఎవరో ఏంటో ఏ క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉందో ఎవరికి తెలుసురా నాకు మంచి ఫిగర్ దొరికిందని నేను వేడు చేస్తున్నాడు అమ్మాయి చాలా మంచిదిరా అలాంటి బ్యాక్గ్రౌండ్ లేదు నీవు సౌ నువ్వు చౌరా నువ్వురా నా మాట వినుభావా హేయో మీరు కూడా బస్సులోనే వస్తున్నారా అవునండి

పాప మీ బావ చాలా హాట్ అయినట్టున్నాడు వాడు చేసిన పనికి నేను హాట్ అయ్యాను అరే ఆ అమ్మాయి రెండు రోజుల క్రితం ఇక్కడ పరిచయ్యింది ఇప్పుడు అమ్మాయిని తీసుకొచ్చి లవ్ చేస్తున్నారంట లవ్ అంటే ఐ డోంట్ బిలీవ్ ఇన్ లవ్ నాకు లవ్ అనే పదమే నచ్చదు ఐ హేట్ ఇట్ యు నో ఇట్ ఈస్ వెరీ డిఫికల్ లవ్ బట్ వెరీ ఈజీ టు ఫాలో ఇన్ లవ్ డిఫైన్ చేయలేదు ఎలా అవుతుందండి అసలు లవ్ అనే పదానికి డిక్షనరీలో అర్థం ఏంటో తెలుసా అటాచ్మెంట్ ఆర్ ప్యాషన్ ఫార్ అని ఉంటుంది ఓ ఆడా మగ మధ్య ఉన్న ఫిజికల్ అట్రాక్షన్ లవ్ అనుకొని కొంతమంది మోసం చేసుకుంటున్నారు అంతెందుకు నువ్వు నేను ఇక్కడ కలిసావు అల్లరి చేసాం ఎంజాయ్ చేసాం ఈ మాత్రం దానికి మన పరిచయం లవ్ అయిపోతుందా చెప్పు జస్ట్ వేర్ ఫ్రెండ్స్ యూఆర్ రియల్లీ గ్రేట్ మదర్ అమ్మాయి కనిపిస్తే చాలు లవ్ అంటూ వేధించే అబ్బాయిల గురించి లవ్ చేయకపోతే అమ్మాయిల మీద యాసిడ్ పోసే వాళ్ళ గురించి విన్నా కానీ ఫస్ట్ టైం లైఫ్ లో నీలాంటి జంటల్మెన్ చూస్తున్నా ఐ రియల్లీ అప్రషియేట్ యు మదర్ థాంక్యూ గురుడు కొత్త రూట్లో వచ్చి డాష్ ఇచ్చాడే దెబ్బకి అర్చిన క్లీన్ బౌల్డ్ అయింది